రాజకీయంగా కాదు, అలాగే సమాజానికి సంబంధించి కూడా మార్చి నెలకి ఒక ప్రత్యేకత ఉంది. ముందు ఏంటనేది మార్చి నెల గురించి ఒకసారి చూసుకుంటే, శివశివ అంటూ చలి వెళ్ళిపోయే కాలం, అలాగే మామిడి పూత పిందెల నుంచి కాయలుగా మారే కాలం, ఎండలు ముదిరే కాలం, సువాసన వెదజల్లే మల్లెలు మార్కెట్కి వచ్చే కాలం. ఇది మార్చి ప్రత్యేకత. రాజకీయంగా చూసుకుంటే కూడా ఒక భావసారూప్యత అనేది ఉంది. భావసారూప్యత అనే కంటే మూడు పార్టీలకు సంబంధించి ఉన్న ఒక ప్రత్యేకత ఏంటి అంటే టీడీపీ, వైసీపీ, Janasena ఈ మూడు కూడా మార్చి నెలలోనే ఆవిర్భవించాయి. వాటి చరిత్ర ఇప్పుడు మార్చి నెల కాబట్టి ఒకసారి అందరూ గుర్తు చేసుకుంటున్నారు. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో మార్చి నెల ఎంత కీలకమో రాజకీయంగా అనేది. ఎందుకంటే ఇప్పుడు మూడు పార్టీలు ఒకరికొకరు నువ్వా నేనా అంటూ తాడో పేడో తేల్చుకోవడానికి సిద్ధమవుతున్నాయి. ఎన్నికల బరిలోకి దిగాయి. పొత్తులతో టీడీపీ, Janasena ఆల్రెడీ కలిస్తే వైఎస్ఆర్సీపీ సింగిల్గానే బరిలోకి దిగానంటుంది, సింగిల్గానే పోటీకి రాబోతుంది, ఎన్నికల్లో ఢీ కొట్టబోతున్నాయి. అందుకే Janasena, టీడీపీ, వైసీపీ మధ్య ఉన్న ఒక సారూప్యత ఏంటి అంటే మూడు పార్టీలు ఈ నెలలో పుట్టడం. వాస్తవానికి అప్పట్లో నందమూరి తారక రామారావు గారు అసలు తెలుగు ప్రజలు గర్వించే నటుడిగా ఒక మంచి ప్రాచుర్యం పొందిన సమయంలో ఆయన ఒక్కసారిగా రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చారు. తెలుగువారి ఆత్మగౌరవం కోసం తెలుగుదేశం పార్టీని స్థాపించాను అంటూ అప్పట్లో 1982 మార్చి 29న తెలుగుదేశం పార్టీ స్థాపించారు. ఒక రకంగా సమాజమే దేవాలయం, పేదలే దేవుళ్ళు అనే నినాదంతో జనంలోకి వెళ్ళారు. కేవలం 9 నెలల్లో అధికారం సాధించి ప్రపంచ రికార్డు నెలకొల్పారు. 1983, 85, 94, 99, 2014 అంటే విభజిత ఏపీలో కూడా ఎన్నికల్లో గెలిచింది. మొత్తం 42 ఏళ్ల చరిత్రలో 21 ఏళ్ళు అంటే దాదాపు 50% అధికారంలో తెలుగుదేశం పార్టీ ఉంది. ఒక రకంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా అత్యంత జనాదరణ పొందింది తెలుగుదేశం పార్టీ. వరుసగా రెండోసారి కాంగ్రెస్ పార్టీని గెలిపించి అకాల మరణం పాలయ్యారు దివంగత సీఎం వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. దీన్ని తట్టుకోలేకే చాలామంది ప్రాణాలు కూడా తీసుకున్నారు. వాళ్ళందరినీ పరామర్శించడానికి బయలుదేరారు జగన్మోహన్ రెడ్డి గారు. దాన్ని కాంగ్రెస్ పార్టీ అబ్జెక్ట్ చేయడం, ఆయన బయటికి రావడం, సొంత పార్టీ పెట్టుకోవడం. 2011 మార్చి 12న సొంత పార్టీ ఏర్పాటు చేశారు. 2014లో ఆయన పోటీకి దిగి ఓటమి పాలయ్యారు. 2019లో మాత్రం సునాయాసంగా గెలిచారు. ఇది వైసీపీ చరిత్ర. ఇక Janasena విషయానికి వస్తే 2014 మార్చి 14న ఆయన Janasena పార్టీ స్థాపించారు. పవర్ స్టార్ Pawan కళ్యాణ్ ఒక్కసారిగా ఆయన ప్రశ్నించే నాయకుడిగా, మూడో ప్రత్యామ్నాయంగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చారు. Pawan కళ్యాణ్ తొలి ఎన్నికల్లో పోటీకి దూరంగా ఉన్నారు. తెలుగుదేశం పార్టీకి మద్దతు ప్రకటించారు. బీజేపీకి కూడా అప్పట్లో. Pawan తర్వాత 2019లో రెండు చోట్ల బరిలోకి దిగారు, పోటీ చేశారు. కానీ ఆయన ఓటమి పాలయ్యారు. ఇప్పుడు టీడీపీ బీజేపీతో కలిసి పొత్తు పెట్టుకుని 21 అసెంబ్లీ, 2 లోక్సభ స్థానాల్లో బరిలోకి దిగుతున్నారు.
ఈ మూడు పార్టీల చరిత్ర ఇప్పుడు గుర్తు చేసుకుంటున్నారు జనం. అంటే చరిత్రలో ఎందుకు గుర్తు చేసుకుంటా ఉంటారంటే ఏ ఏ పార్టీ ఎన్నాళ్ళైంది అధికారంలోకి వచ్చి ఏం సాధించింది, ఇప్పుడు ఏం సాధించబోతుంది అనేది. వీటిల్లో టీడీపీ చరిత్రే ఘనమైందని చెప్పుకోవాలి. కాకపోతే అతి తక్కువ కాలంలోనే ప్రజాదరణ పొందిన పార్టీ వైఎస్ఆర్సీపీ. ఇప్పుడు మళ్ళీ కనుక అధికారంలోకి వస్తే ఆ పార్టీ మరొక రికార్డు సొంతం చేసుకుంటుంది. ఇప్పుడు ఆ రికార్డు కోసమే చూస్తుంది వైసీపీ కూడా. చూద్దాం ప్రజల తీర్పు ఎలా ఉంటుందో.